ఏదో తీసుకున్నాను ఈ కబూజులు చూసారా,
హాయ్ అండి, నేను మీ గల్ఫ్ నరేష్. ఈరోజు కువైట్లో డ్రైవర్ చేసే పనుల గురించి మీకు వివరిస్తూ చూపిస్తానండి. నా వీడియోలు ఫాలో అవుతున్న చాలామందికి తెలుసండి, నేను గల్ఫ్లో డ్రైవర్ కింద చేస్తున్నాను. గల్ఫ్లో డ్రైవింగ్ పని ఎలా ఉంటుంది లేదా డ్రైవర్ చేసే పని ఏంటి అనే విషయాల గురించి మీకు వివరిస్తానండి. అయితే ముందుగా మీరు చేయవలసిన పని ఏంటంటే వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల మరి ఎక్కువ మందికి వీడియో చేరుతుంది. గల్ఫ్కు రావాలనుకున్న మన తెలుగు వారికి ఇక్కడ పరిస్థితుల గురించి, ఇక్కడ జరిగే విషయాల గురించి, ఇక్కడ వాతావరణం గురించి ముందుగానే అవగాహన వస్తుందండి. ఇది చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ పరిస్థితులు ఏంటో తెలియకుండానే ఇక్కడికి వచ్చి చాలామంది చాలా ఇబ్బందులు పడతారు. మన తెలుగు వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని వస్తున్నారు. తీరా వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం నచ్చకో లేకపోతే ఇంటి దగ్గర బిడ్డలు గుర్తుకొచ్చి ఉండలేకో ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాంటి వారికి నా వీడియో ద్వారా ఒక అవగాహన వస్తుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తానంటే మా మేడం నాకు కొన్ని పనులు చెప్పిందండి. స్టార్టింగ్లో మీకు చిన్న చిన్న షార్ట్ బిట్ల కింద పెట్టాను కదా, అయ్యా నేను చేసిన పనులు. ట్రాఫిక్ జామ్ అయ్యిందండి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా బిల్డింగ్ కింద, అది ప్రభుత్వ హాస్పిటల్ అండి. దాని గురించి కూడా నేను ఫుల్ వీడియో చేశాను. అందులో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి మొత్తం హాస్పిటల్ అంతా కవర్ చేస్తూ లోపల కూడా ఎలా ఉంటుందని మొత్తం వీడియో చేశానండి. మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో వీడియో ఉంది, చూడండి. అరబీలో ఊరిని వచ్చండి, ఊరిని మనం గ్రామం ఊరు అంటాం కదా, దాన్ని మందగా అంటారండి. చూసారు, ఈ లోపల ఉన్న మందగా లోపల ఉన్న రోడ్లు ఇలా ఉంటాయి. అంటే ఊరి లోపల రోడ్లు మీకు అర్థమైందండి, ఇలా ఉంటాయి. మెయిన్ రోడ్లు పెద్ద హైవే రోడ్లలో 120, 140, 160 కూడా వెళ్తారు. అంటే మ్యాక్సిమం స్పీడ్ వచ్చి 120 మాత్రమే. 120 కంటే ఎక్కువ వెళ్తే కెమెరా మనకి వేస్తుంది ఫైను. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కెమెరా ఉన్న అక్కడ మాత్రం 120 కింద వెళ్ళాలి, ఓకేనా. ఇదంతా జహరా అంటారండి ఈ ప్రాంతాన్ని. జహరా రైట్ సైడ్లో ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్. ఇదంతా షాపింగ్ మాల్స్ అండి ఇవన్నీ. దగ్గరలోకి వచ్చేసానండి. ఇక్కడ కార్ పార్క్ చేసి నేను మా మేడం చెప్పిన సామాన్లన్నీ తీసుకుంటాను. మేడం అని అంటున్నాను కానీ అరబీలో మామ అంటామండి. మామ అంటే ముసలిదని అనుకుంటారేమో, ముసలిదేం కాదు. మామ అంటే మీనింగ్ ఏమొస్తుందంటే మేడం అని, ఓకేనండి. కార్ పార్కింగ్ చేసి వెళ్దాం.
కనిపిస్తుంది కదా, ఇది ఇప్పుడు మనం లోపలికి వెళ్తాం.
చూడండి, ఇది షాపింగ్ మాల్ బయట.
లోపలికి వెళ్ళిన తర్వాత మీకు వీడియో చూసి మొత్తం చూపిస్తాను, షాప్ కనిపిస్తుంది, ఓకేనా.
లోపలికి వెళ్దాం మనం. లోపల కూడా మీకు చూపిస్తాను. లోపల మనం మొదటిగా చేయవలసిన పని ఏంటంటే స్వీట్స్ తీసుకోవాలి. ముందు స్వీట్లు తీసుకోమంది. ఆల్రెడీ మా మామ ముందుగానే మాట్లాడేసింది, అది ప్యాక్ చేసి ఉంచుతా అన్నాడు, వెళ్తుందనమాట. అది షాప్ నెంబర్ అది చెప్పింది, పైన షాప్ నెంబర్ చెప్పింది. మనం పైకి వెళ్తున్నాం.
ఇదేనండి షాపు. చూడండి ఎలా ఉందో స్వీట్ షాప్ ఇలా ఉంటుంది గల్ఫ్లో. చూసారు కదా ఎలా ఉన్నాయి అన్నీ స్వీట్సే. ఇది అయిన తర్వాత వేరేది ఉంటుంది చూడండి, మన ఇండియా స్వీట్ షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం. చూడండి ఎంత అందంగా ఉందో లోపల. అవన్నీ గిఫ్ట్లు ఇచ్చేమాట అండి. గిన్నెల్లో కనిపిస్తున్నాయి కదా, వాటిల్లో గిఫ్ట్ పట్టుకెళ్తారు అన్నమాట, స్వీట్లు పట్టుకుని. చూడండి ఎలా ఉందో స్వీట్ షాప్. ఇదిగోండి మన ప్యాకింగ్ అయిపోయింది, ఇది తీసుకోవాలన్నమాట. ఇక్కడితో ఈ పని అయిపోయినట్టే. డబ్బులు చూడండి అంతా కార్డ్ సిస్టమే, క్యాష్ పెద్ద వాడరు. తర్వాత తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ కార్డులో పెట్టేసి వేరే పని ఉందన్నాను కదా, అది చూద్దాం. ఈ లోపు మీకు ఇక్కడ వేరే స్వీట్ షాప్ ఉంటుంది, అందులో మన ఇండియాకి సంబంధించిన స్వీట్స్ ఉంటాయి, అది చూపిస్తాను. ఇదిగోండి ఇదే ఆ స్వీట్ షాప్. చూసారా ఎలా ఉందో. ఇందులో ఎక్కువ కొంచెం మన ఇండియాకి సంబంధించిన స్వీట్స్ ఉంటాయి. నేను తీసుకోవడానికి కదండి, మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. చూడండి వీడియో.
చూసారా అన్ని మోడల్ స్వీట్లు జిలేబీలు
సరే అన్ని రకాలు ఉన్నాయి స్వీట్స్. ఇక్కడికి ఇది అయిందండి, మళ్ళీ ఇది వేరే పని ఉంది. వీటిని అరీసు జరీస్ అంటారండి వీటిని, తెలుగులో ఏమంటారు నాకైతే తెలీదు. ఇవన్నీ వేడివేడిగా ఇందులో తయారు చేసి ఉంచుతారు. ఇది ఒకటి 400 పిలుసు అండి. ఒక బాక్స్ ఇస్తాడు, చూపిస్తున్నాను బాక్స్ ఉంది కదా, ఆ బ్లాక్దే అది 400 అంటే మన డబ్బులు ఎంత అవుతుంది, 100 రూపాయలు అవుతుంది ఆ రేట్లో. అన్నీ కూడా అండి డ్రైవర్ చేసే పనులే. పాత అయ్యే మీకే అర్థమవుతుంది వీటి పేర్లు ఏంటి, వీటి ఫ్రై ఎంత అనేది ఆటోమేటిక్గా మనకు అర్థమైపోద్ది. కొత్తలో కొంచెం మనకు తెలియకపోవచ్చు ఇవన్నీ. ఇలా ఉంటుందండి డ్రైవర్ చేసే పని. ఈ పనులన్నీ అయిపోయినాయి, నా పనులన్నీ మా మేడం చెప్పిన పనులన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్.
ఇవి తీసుకున్నాను. ఈ కబూజులు, ఇరానీ కబూజులు, సమోసాలు.
ఇది తీసుకుని వెళ్ళిపోవడం ఇంటికి. ఇప్పుడు ఇలా ఉంటుందండి.
చూడండి అంత ఎలా ఉంది ఇక్కడ
చూడండి బయట ఎలా ఉంది చూసారా వాతావరణం అక్కడ. అది కూడా మన కూర అక్కడ పెట్టాం.
కనిపిస్తుందా? చూసా.
ఇదండి ఈ వీడియో ద్వారా గల్ఫ్లో డ్రైవర్ ఏం చేస్తారని మీకు ఒక అవగాహన వచ్చింది అనుకుంటా. మరిన్ని వీడియోలు మరింత ఇన్ఫర్మేషన్ నా వీడియోల ద్వారా ఇస్తాను మీకు. మీకేమన్నా విషయాలు తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి ఉపయోగపడుతుంది.